మోంతా తుఫానుపై పాట రాశాను, వినిపిస్తాను. అమ్మా గంగమ్మ, తల్లి గంగమ్మ, దయచూపు ప్రాణికోటిపై, ఉరకలు పరుగులు చాలించు, ఉగ్రరూపం కొంత తగ్గించు, శాంతించు. తల్లి దయ్యమైతే తొట్లె కట్ట జాగలేదన్నారు ఆనాటి పెద్దలు. శివయ్యా శివయ్య జటాజూటంలో జాగ చాలడం లేదా నీకు? భయపెట్టి చంప మాకు, తల్లి బిడ్డలా వేరు చెయ్యమాకు. కరుణాంతరంగా పావన గంగా, కంటిలో నీరై కన్నీటి దారలు పారించకు. ఉన్నది నీకు కడుపు తీపి, పాలనవ్వుల పాపలు, పచ్చి బాలింతల గోసలు పట్టించుకోవమ్మా. ఆది దంపతులే మీరు, మాకు అంగరక్షకులై ఆదుకోండి. విన్నారుగా? షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.